హాయ్ అండి, నేను మీ రాగచక్కీని. ఈరోజైతే ఏమీ లేదండి, నైట్ డిన్నర్ రొటీన్ని మీతో అయితే సరదాగా షేర్ చేద్దాం అనిపించిందండి. అందరి ఊర్లలో కూడా వినాయకుల వారి ఉత్సవాలు అయితే బాగా జరుగుతున్నాయి కదండి. మా ఊర్లో కూడా చాలా బాగా అయితే జరుగుతూ ఉన్నాయండి. అలా వినాయక ఉత్సవాల్లో భాగంగా మా ఊర్లో అయితే పొద్దున్నే భోజనాలు అయితే పెట్టారండి పందిట్లో. సరే ఇంకా ప్రసాదం కోసం అని చెప్పి వెళ్ళేసి మేమైతే అందరము అక్కడే భోజనాలు అయితే చేసేసుకొని వచ్చేసామండి. ఇంకా అందుకని వంట నుంచి అయితే తప్పించేసుకున్నాను అనుకోండి మధ్యాహ్నం అయితే. సరే మధ్యాహ్నం అయితే తప్పించుకున్నాలేండి, ఇంక రాత్రికి తప్పించుకోవడం వీలవుతుందా అండి? వీలు కాదు కదా, ఇక తప్పనిసరిగా వండాల్సిందే. సరే ఏదో రకంగా నేనే వండేసాను అనుకోండి, అంత శ్రమ ఉండకపోను. మా ఇంట్లో వాళ్ళని అడిగానండి వెళ్ళి ఏం చేయమంటారు అని. వాళ్ళ నాన్నేమో వంకాయ కూర అన్నారండి. వాళ్ళ అమ్మాయి ఏమో, అదేనండి మా అమ్మాయి అండి, పప్పు చేయమని చెప్పి చెప్పిందండి. ఉట్టిపప్పు అయితే తనకి ఉట్టిపప్పు మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పిందిలేండి. ఇక సరే ఇద్దరు చెప్పినవి చేయాలి కదండి. సరే అని చెప్పేసి అని ఇంకా మొదలైతే పెట్టానండి వంట. తొందరగా చేయాలండి పిల్లలు ఉన్న ఇంట్లో, ఎందుకంటే వాళ్ళైతే పెందలాడి తినేస్తూ ఉంటారు కాబట్టి తొందర తొందరగా చేసేసామనుకోండి తొందరగా అన్నం తినేసి వాళ్ళైతే పడుకుంటారండి. లేదనుకోండి తొందరగా వంట చేయలేదనుకోండి వాళ్ళేమో నిద్రపోతూ ఉంటారు. ఆ నిద్రలోంచి మనమే లేపలేము వాళ్ళని, అందుకనండి. సరే అని చెప్పేసి ఒక పక్కనైతే rice అయితే కడిగి పెట్టేశానండి. తర్వాత ఉట్టిపప్పు అయితే పొయ్యి మీద కడిగి పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత వంకాయ కూర కోసం అని చెప్పేసి అని వంకాయలు అయితే కోసుకున్నానండి. కోసేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే నానేసుకున్నానండి, లేకపోతే వంకాయలు నలుపు వస్తాయండి. చూసారా, నేనైతే గానుగ నూనె వాడతానండి. అవేనండి కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ అంటారు చూసారా, అవండి. నేనైతే శనక్కాయ పప్పుల నూనె వాడుతూ ఉంటానండి, కోల్డ్ ప్రెస్ ఆయిల్. శనక్కాయ పప్పుల నూనె అయితే కర్రీస్కి నాకెందుకో టేస్ట్గా అనిపిస్తాయండి, అందుకని నేను ఏదైతే వాడుతూ ఉంటాను. చాలా సంవత్సరాల నుంచి కూడా అదే వాడుతున్నానండి. ఇప్పుడైతే పప్పు అయితే ఉడుకుతుందండి, ఓ పక్కన rice అయితే ఉడుకుతుంది. ఇక సరే అని చెప్పేసి వంకాయ కూర కూడా తాలింపు అయితే వేసేసానండి. చూసారా, చక్కగా మూడు పొయ్యిల మీద పెట్టేశానండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఓకే ఏం చేస్తుంది చెప్పండి వంట అయితే. ఇప్పుడు వంకాయ అయితే చక్కగా మగ్గిపోతుందండి. తాలింపులు అయితే వేసేసాను. దానిలోకి అయితే ఉప్పు పసుపును కూడా వేసేసానండి. అదైతే చక్కగా మగ్గిపోతుందండి. చూసారా, పప్పు అయితే చూసుకుంటూ ఉన్నానండి. ఒక్కొక్కసారి ఎసురు సరిపోదండి పప్పులోను, వేసుకుంటూ ఉండాలి. ఏం చేస్తాం, ఒక పప్పు అయితే తొందరగా ఉడుకుతుందండి, ఒక్కొక్కసారి అయితే తొందరగానే ఉడకదండి పప్పు అయితే. మంచి పప్పు అయితే తొందర తొందరగా ఉడికిపోతుందండి. చూసారు కదా, నేనైతే ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేస్తున్నాను. మీ ఇంట్లో కూడా ఇంతేనండి, రాత్రిపూట ఇలాగే చేస్తూ ఉంటారా ఫాస్ట్ ఫాస్ట్గా మీరు కూడా వంటలు? వంటలంటే ఏముందిలేండి, అన్నము కూరలేలేండి. పెద్ద పెద్ద వంటలు ఏం చేస్తాంలేండి, ఇంట్లో ఉన్న మనుషుల్ని బట్టి వండుకుంటూ ఉంటాం అంతే కదండి. నేనైతే అంతేనండి.
చూసారా, పప్పు అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే దాన్ని అయితే ఆపేసుకుందాము. ఆ తర్వాత rice అయితే గంజి వంపేసుకొని పెట్టుకున్నానండి. నేనైతే ఎక్కువ కుక్కర్ పెట్టనండి, కొంచెం ఎక్కువ గంజి అయితే వంపుకుంటూ ఉంటాను. నాకెందుకో అలాగే నచ్చుతూ ఉంటుంది కుక్కర్లో rice కన్నా కూడాను. అందుకని rice అయితే ఆపేసుకున్నానండి. పప్పు కూడా అయిపోయిందండి దాదాపుగా. వంకాయ కూర కూడా మగ్గిపోతూ ఉందండి. చూసారా ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నానో. ఏం చేస్తాను చెప్పండి, ఏదో ఒక పూట భోజనాలకు వెళ్ళినంత మాత్రాన మనకి వంట చేయక తప్పదు, తినక తప్పదు. ఏం చేస్తాం, కడుపులో ఉన్న అలారం మనకి కొడతానే ఉంటుంది కదండి, ఆకలేస్తుంది ఆకలేస్తుందని మనకి గుర్తు చేస్తానే ఉంటుంది. ఇక వెళ్ళాల్సిందే, తినాల్సిందే. తినాలి అంటే వంట చేయాల్సిందే. చూసారు కదా, ఇప్పుడైతే వంకాయ కూర కూడా అయిపోయిందండి. అప్పటికే మా అమ్మాయి రెండుసార్లు కేకేసిందండి, మమ్మీ అయిపోయిందా ఆకలేస్తుందని. ఎంత ఫాస్ట్గా చేస్తున్నానో చూస్తున్నారు కదా, అయినా సరే అలా పిలుస్తానే ఉంటుంది. పిల్లలు కదండి, అంతే అలాగే ఉంటారు. మనమే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి. మనం ఎంత ఫాస్ట్గా చేసినా స్టవ్ల మీద అవ్వాలి కదండి, అవి అవే టయానికి అవుతూ ఉంటాయి. మ్యాక్సిమం నలభై నిమిషాలన్నా పడుతుంది కదండి, పట్టకుండా ఏమీ ఉండదు. పెట్టంగానే ఉడికిపోతాయా ఏంటి వంటలు, ఏంటో మన చేదస్తం కాకపోతే. చూసారా, పప్పు అయితే ఉడికిపోయిందండి చక్కగా. అన్నీ ఆపేసుకున్నాను. వంకాయ కూడాను చిన్నులపాయలు వేసుకున్నాను, కొంచెం కారం వేసేసుకున్నాం అనుకోండి, వంకాయ కూర కూడా అయితే మనకి రెడీ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి చూసేసుకుంటున్నానండి ఆ వంకాయ కూరని అయిందా లేదా అని. అప్పటికే రెండుసార్లు వచ్చి వెళ్ళారండి మా ఇంట్లో ఉన్నవాళ్ళు, ఆకలి ఆకలి అని. వాళ్ళు వచ్చినంత మాత్రాన అవి అవుతాయా ఏంటండి చెప్పండి. చూసారా, ఇప్పుడైతే కారం కూడా వేసేసుకున్నానండి. ఇక కూర కూడా ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కూర అయిపోగానే నేనైతే స్నానం చేయడానికి వెళ్ళిపోతానండి. స్నానం చేసి వచ్చి తినేస్తాను చక్కగా. మా ఇంట్లో వాళ్ళేమో ఈ లోపల మొదలైతే పెట్టేస్తారండి తింటము. ఇంతేనండి నా నైట్ రొటీన్ ఇలాగే ఉంటుంది డైలీ కూడాను. పొద్దున పూట కూరలు కొంచెం ఏవో ఒకటి ఉంటా ఉంటాయి కదండి, ఇంక సాయంత్రం ఏదో ఒకటి చేయక తప్పదండి, ఖచ్చితంగా చేయాల్సిందేను. ఎందుకంటే పొద్దున పూట కూడా కొంచెం కొంచెమే చేస్తూ ఉంటానండి, సరిపోను. ఒక్కొక్కసారి ఏమో మిగులుతూ ఉంటాయండి, ఒక్కొక్కసారి ఏమో మిగలకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి అని ఇంకా ఆ కూరకు సరిపోను, ఇంకో ఏదైనా కూర చేయాల్సి వస్తూనే ఉంటుందండి. అన్నము కూర ఈ విధంగా అయితే నా నైట్ నైట్ రొటీను ఇలా సాగిపోతానే ఉంటుందండి. డైలీ ఒకే రకంగా ఉంటుందండి. మీ ఇంట్లో కూడా ఇలాగేనండి? ఇలాగే చేస్తూ ఉంటారా మీరు కూడాను? నాకైతే చెప్పండి ఈ విధంగా చేసే పని అయితే. చూసారు కదా నా నైట్ రొటీన్ ఎలా ఉందనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ప్లీజ్ అండి కింద కొంచెం కమెంట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం అని చెప్పేసి అని. ఏ విధమైన వీడియోస్ కావాలో ప్లీజ్ నాకైతే కింద కమెంట్ చేస్తూ ఉండండి. నేనైతే ట్రై చేయడానికి సిద్ధంగా ఉన్నానండి. అంతే కదా మరి, ఏం చేస్తాం చెప్పండి. పిల్లలు ఉన్న ఇళ్ళలో ఈ విధంగానే ఉంటుంది. మనం ఒకటి చేస్తామా, వాళ్ళకేమో ఒకటి నచ్చుతుందా, ఇక తప్పదు, ఇలాగే ఉంటాయి. చూసారా నేనేమేం చేశానో చూపిస్తారండి. అదిగోండి వంకాయ కూర అయితే సిద్ధంగా ఉంది. అలాగే అదిగోండి పప్పు అయితే అయిపోయిందండి. పప్పు అయితే వెనుపుకోవాలండి, ఇంకా ఉప్పు వేసుకొని నేనైతే వెనుపుకుంటే పప్పు రెడీ. అదిగోండి వేడి వేడి అన్నం మీకు కావాలా, రండి వచ్చేయండి, మీకు కూడా పెట్టేస్తాను అయితే.